హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. తమ్నైల్ చూసారు కదండి, మన Pavan Tej ఛానల్ థౌజండ్ సబ్స్క్రైబర్స్కి రీచ్ అయిపోయింది. సబ్స్క్రైబర్స్ అందరికీ thank you so much. ఇలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇంకా వీడియోస్ అప్డేట్ చేస్తూ ఉంటాము. అలాగే ఈరోజు ఏదైనా స్పెషల్ చేద్దాము అనుకున్నాను, ఇంట్లో గ్యాస్ అయిపోయిందండి. అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట. ఈ సాంగ్ ఎన్టీఆర్ సాంగ్ ఎంతమంది గుర్తుందండి? అలాగే ఈరోజు ఏపీ ఎలక్షన్ కౌంటింగ్ డే కూడా కదా, ఆ కౌంటింగ్లో కూడా ఇలాగే జరుగుతుందండి. అనుకున్నదొక్కటి అయినదొక్కటి ఇలాగా ఈ సాంగ్ చాలామంది గుర్తు చేసుకోండి ఈరోజు. అలాగే నేను ఈరోజు గ్యాస్ అయిపోయింది కదా, అందుకని రైస్ కుక్కర్లోనే ఇలా వెజిటబుల్ రైస్ చేస్తున్నాను. చూడండి, అన్ని కూరగాయలు కట్ చేసి నూనెలో మగ్గిచ్చేసేయాలి. కొద్దిగా ధనియాల పొడి వేసాను అంతే. ఇవన్నీ బాగా మగ్గిన తర్వాత మనకు కావాల్సినంత ఉప్పు వేసుకొని నీళ్ళు పోసుకొని ఉడికించుకొని, నీళ్ళు ఉడికేటప్పుడు మనం నానబెట్టుకున్న బియ్యం వేసేసుకోవడమే అండి. ఇలా వేసేస్తే రైస్ కుక్కర్లోనే వెజిటబుల్ రైస్ బాగా అవుతుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చూడండి, వెజిటబుల్ రైస్ రెడీ అయిపోయింది. ఇదే మాకు ఈరోజు లంచ్ అన్నమాట. ఎందుకంటే గ్యాస్ అయిపోయింది కదా, అందుకని ఓన్లీ రైస్ కుక్కర్లో ఇలా చేసుకున్నాము. ఇదండి, సింపుల్గా ఇలా కూడా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Thanks for watching.